Praise Lord. Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు డెబ్బై మూడవ అధ్యాయము మొదటి వచనము. ఇశ్రాయేలు ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శుద్ధ హృదయం కలిగి ఉండాలండి. మన హృదయము పరిశుద్ధత కలిగి ఉండాలి. వాక్యం అనే దేవుని వాక్యంతో మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. దేవుని వాక్యమే ఒక మనిషిని మార్చేది. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు మనం పరిశుద్ధత కలిగి ఉండగలుగుతాం. కాబట్టి శుద్ధ హృదయం, శుద్ధమైన హృదయం కలిగి ఉండాలంటే వాక్యంతో మన హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. నీటికి సాదృశ్యము వాక్యము. కాబట్టి వాక్యము హృదయాన్ని శుద్ధి చేస్తుంది. నీరు మన యొక్క అవసరతల కోసము, మన యొక్క శరీరాన్ని, మన ఇంట్లో మరి మన పరిసరాలని అన్నిటినీ శుభ్రం చేసుకోవడానికి నీరు ఎంతో ఉపయోగపడుతుంది. నీరు ఉంటేనే పరిశుభ్రం కలిగి మనం ఉండగలము. అలాగే వాక్యం ఉంటేనే మన హృదయాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోగలుగుతాము. కాబట్టి వాక్యాన్ని ఎప్పుడు హృదయంలో ఉంచుకోవాలి, దేవుని వాక్యాన్ని. దేవుని వాక్యము అంటేనే ఏసయ్య. ఏసయ్యను మన హృదయ హృదయంలోనికి ఆహ్వానిస్తే, ఏసయ్యను మన హృదయంలోనికి ఆహ్వానిస్తే మనం ఎప్పుడు కూడా పరిశుద్ధంగా క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడి పరిశుద్ధంగా ఉండి మనం నడిపించబడతాం అన్నమాట. కాబట్టి అటువంటి శుద్ధ హృదయం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆయన దయాళుడై ఉన్నాడంటండి దేవుడు. అంటే మన మీద దేవుడు దయ చూపిస్తాడు. దేవుని దయ పొందుకుంటాము. కాబట్టి దేవుని దయ పొందుకోవాలంటే శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి. మరి మాటలు వింటున్న బిడ్డలారా, మీ యొక్క హృదయాలు ఎలా ఉన్నాయి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. దేవుని వాక్యంతో మీ హృదయాన్ని పరిశుభ్రం చేసుకోండి. మీలో ఉన్న మలినాలను తొలగించుకోండి. మరి మీలో ఉన్న చెడును విసర్జించండి. దేవుని వాక్యానికి చోటిచ్చి దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుని దయ పొందుకుని ఆశీర్వదించబడతారు. మరి వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.